హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. Welcome back to ABDULLUKMAANW-7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి egg fried rice. 10 మినిట్స్లో అయిపోయే ఈ egg fried rice ఎలా చేయాలో చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఎమ్మీగా egg fried rice ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడైనా సరే వర్షాలు పడినప్పుడు, కొద్దిగా నోరు చేదుగా ఉన్నప్పుడు మనకి చట్పటా తినాలనిపించింది కదా. అలా తినాలనిపించినప్పుడు ఇలా మీరు egg fried rice ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో బాగుంటుందండి. అసలు బయట రెస్టారెంట్లో తిన్నట్టే ఉండిద్ది, అదే టేస్ట్ అండి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఇట్టే చేసేయచ్చండి, టేస్టీగా ఎమ్మీగా చాలా బాగుండిద్ది. ఈ egg fried rice చేయడానికి నేనైతే ముందుగా రైస్ ఉడకపెట్టేసి పెట్టానండి. దాని తర్వాత ఈ egg fried rice ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూద్దామా? ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కడాయి వేసి పెట్టుకొని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రైస్ని బట్టి ఆయిల్ వేసుకోండి, రైస్ తక్కువగా ఉంటే ఆయిల్ తక్కువగా వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 3 ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఒక్కసారి మీరు egg fried rice try చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారండి. నేనైతే రైస్ని బట్టి ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని అప్పుడు మనం స్పూన్తో బాగా కలుపుకోవాలండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ ఫ్రైడ్ రైస్కి ఫిదా అయిపోతారు ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఇట్టే చేసేస్తారండి ఫ్రైడ్ రైస్. చూసారా, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఒక 10 మినిట్స్. ఇప్పుడైతే బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, చట్పటా ఉండాలని చెప్పి, దానికోసం అయితే 2 స్పూన్స్ కారం వేసేసుకొని బాగా కలుపుకొని ఎగ్ మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే నీసు వాసన అనేది రాకూడదు. Egg fried rice కదండి, అందుకని. ఎప్పుడైనా రైస్ మిగిలినప్పుడు కూడా మనకి ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చిన్న పీసెస్గా కట్ చేసుకొని. ఇప్పుడైతే రైస్ వేసేయాలి. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన egg fride rice అయితే ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా ఎంత టేస్టీగా ఉండిద్దో ఫ్రెండ్స్. చూసారా, ఎటువంటి స్పైసెస్ కూడా వేయకుండా ఈజీగా మనం egg fride rice అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సోయా సాస్, కొద్దిగా చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఈ సాసెస్ అనేది వేసేయాలండి. అప్పుడే మన ఎగ్ ఫ్రైడ్ రైస్కి టేస్ట్ ఇంకా రెట్టింపు అయింది ఫ్రెండ్స్. చూసారా, నోరు ఊరుతుందా ఫ్రెండ్స్? ఊరిద్దండి, అంత టేస్ట్ అయితే ఉండిద్ది మరి ఈ egg fride rice. ఇలా అయితే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలండి. అంతేనండి, ఎంత కలిపామో అంత టేస్ట్ అయితే వచ్చింది ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి. మనం కావాల్సైతే చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, మన స్టైల్లో egg fride rice అయితే ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగాను చాలా ఎమ్మీగా ఉండిద్దండి. లాస్ట్న కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం ఉల్లిపాయ నంచుకొని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, ఆ టేస్టే వేరండి. చూసారా, egg fride rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎమ్మీగా 10 మినిట్స్లో అయిపోయే egg fride rice అయితే రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.
Thank you.